సాంప్రదాయాలు శాస్త్రాల ప్రకారం ప్రతి సంవత్సరం శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతిరోజు ఇష్టమైన దేవుళ్ళకు పూజలు నిర్వహిస్తూ భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తూ ఆరో ఆయురారోగ్యాలు ప్రసాదించాలని దేవుడిని కోరుకుంటారు. అయితే శ్రావణ మాసం ప్రతి సంవత్సరం ఐదవ నెలలో ప్రారంభమవుతుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఈ మాసం, ఇంకొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే శ్రావణం మొదలై పద్దెనిమిది రోజులు గడుస్తుంది. అయితే ఎక్కడైనా మాసం ఒకటే కదా, అలా ఎలా ఉంటుంది అనే సందేహాలు ఉంటాయి కదా. అయితే వాటి గురించి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. పెద్దపల్లి జిల్లా రామగుండం ప్రాంతంలో కొందరికి ఆషాఢ ఆషాఢ మాసం మొదలైంది. అంటే శ్రావణం గత నెలలోనే పూర్తయిందన్నమాట. మరికొందరికి శ్రావణ మాసం మొదలై ఇప్పటికే పద్దెనిమిది రోజులు కావస్తుంది. ఎందుకంటే వారు ఇతర రాష్ట్రాలకి చెందిన వారు. రామగుండం ఎన్టీపీసీలో ఎంప్లాయీగా ఉద్యోగరీత్యా ఈ ప్రాంతానికి వచ్చి స్థిరపడిన వారు. ఉద్యోగరీత్యా స్థానికంగా ఉన్న సాంప్రదాయాల ఆచారాల ప్రకారం మాత్రం వారి ప్రాంతంలో ఎలాంటి ఆచారాలు పాటిస్తారో ఈ ప్రాంతంలో కూడా అవే ఆచారాలు, అవే పూజలు నిర్వహిస్తున్నామని వారు తెలిపారు. అయితే ఏ రాష్ట్రంలోనైనా దేవుళ్ళకి ఒకే రకంగా పూజలు నిర్వహిస్తుంటారు. పువ్వులు, పూజ పాత్రలు, పెరుగు, పాలు, నీరు, తేనె, పంచామృతం, బిల్వపత్రాలు, సుగంధం, దీప ఇలా ఉంటాయి. ఉపవాసాలు కూడా ఒకేలా ఉంటాయి. తినే ఆహార పదార్థాలు వేరే అయినప్పటికీ పూజలు, ఉపవాసాలు ఒకేలా ఉంటాయి.
ముఖ్యంగా కూడా కొన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంత వాళ్ళు ఉంటారు కాబట్టి మేము శ్రావణ మాసం అంటుంటాం. అమావాస్య టు అమావాస్య వరకు ఉంటుంది తెలుగు ప్రాంతాల లోపల. నార్త్ వాళ్ళు పౌర్ణమి నుంచి పౌర్ణమి ఉంటారు. మద్రాసు వాళ్ళు, తమిళ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు అమావాస్య పాటిస్తుంటారు. అంటే చంద్రయానం, చంద్రమానం, సూర్యమానం ఉంటుంది కాబట్టి ప్రాంతాచారం. ఇప్పుడు ఉదాహరణకి వాళ్ళ అమావాస్య రేపటి నుంచి శ్రావణ మాసం. నార్త్ వాళ్లకు ఆల్రెడీ పౌర్ణమి టు పౌర్ణమి ఆషాఢ మాసం ఇక్కడ ఉన్న సందర్భంలో వాళ్ళకు శ్రావణ మాసం కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మనకు శ్రావణ మాసం ఇక్కడ ప్రారంభం అయిపోయిన తర్వాత వాళ్లకు శ్రావణ మాసంలో మనకు పౌర్ణమి వచ్చే సమయం లోపల వాళ్లకు, తమిళ వాళ్లకు ఆషాఢ మాసం వస్తుంది. అంటే ప్రాంతాచారం, సూర్యోదయం, సూర్యాస్తమానం ఈ విధంగా దీన్ని బట్టి మ్యాథ్స్ క్యాలిక్యులేటర్ ఇట్లాంటివి జరుగుతుంటాయి కాబట్టి ప్రాంతాచారంలో కూడా ఇట్లాంటి భ్రమణాలన్నీ కూడా జరుగుతుంటాయి. ఇవి సైన్స్ పరంగా కూడా ఈ విధంగా ఉంటుంది.
హిందూ సాంప్రదాయాల ప్రకారం దేవుళ్ళు ఒకటైనా ఆచారాలు, సాంప్రదాయాలు ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకంగా ఉంటుంది అని ఆలయ పూజారి రుద్రభట్ల శ్రీకాంత్ తెలిపాడు. ఒకే దేశమైనప్పటికీ నార్త్లో వాళ్ళకి ఇప్పటికే శ్రావణం పూర్తయి ఆషాఢ మాసంలో ఉన్నారని వారు తెలిపారు. గత నెలలోనే వారికి సంబంధించిన శ్రావణ మాస పూజలు, లక్ష్మీదేవి వ్రతం వంటివి జరిగాయని తెలిపారు. సూర్యరశ్మిని బట్టి ప్రాంత ఆచారాలు ఉంటాయని, ఆ ప్రకారమే ఆయా రాష్ట్రాల్లో ముందుగానే శ్రావణం అయిపోతుందని పూజారి తెలిపాడు.
ఇక వెస్ట్ బెంగాల్ ప్రాంతంలో శ్రావణ మాసం గత నెలలోనే ప్రారంభమై ఈ నెలలో ముగింపు ఉంటుందని వెస్ట్ బెంగాల్కు చెందిన సీతాదేవి తెలిపింది. సీతాదేవి కుటుంబంతో కొన్నేళ్ల క్రితం ఉద్యోగరీత్యా రామగుండం ప్రాంతంలో స్థిరపడిన వారి ప్రాంత ఆచారాలు పాటిస్తూ శ్రావణ మాసంలో పూజలు నిర్వహిస్తామని లోకల్ ఎయిటీన్తో చెప్పుకొచ్చింది. వారి ప్రాంతంలో శ్రావణ మాసం ప్రారంభమై ఇప్పటికే పద్దెనిమిది రోజులవుతుందని తాను తెలిపింది.
स्टार्ट। मैं वेस्ट बंगाल की हूँ। मेरा नाम श्वेता दे।
जोर से बोलो।
श्वेता दे मेरा नाम है। मैं वेस्ट बंगाल की हूँ। मैं दो हज़ार टू थाउजेंड सेवनटीन से इधर से हूँ। उधर सावन मास शुरू हो गया। अभी तीन सोमवार हुआ। हम लोग सावन मास में तारकेश्वर जाते हैं, पूजा करके शिव जी का अभिषेक करते हैं। पूरा हुआ नाइनटीन बीस नाइनटीन बीस दिन हुआ, उन्नीस बीस दिन। और पूरा सावन मास में लोग पैदल जाके तारकेश्वर बाबा को जल पानी डालते हैं। Thirty three thirty five kilometre पैदल जाकर गंगा से पानी लेकर वो लोग।
अभी बोलो।
मैं उधर हम लोग उधर जैसे शिव जी का पूजा, इधर भी शिव जी की टेम्पल में जाकर हर सोमवार ऐसे पूजा करते हैं। पानी डालते, दूध, घी, मधु ये सब जाकर अभिषेक करते हो। फल मूल पूरा दिन फास्टिंग रहते हो बस।